గురజాల నగర పంచాయతీ కార్యాలయం నందు కమిషనర్ శివనారాయణ ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి 100వ జయంతిని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అయిపోయినా చేస్తా.
మా అందరు నిలబడితే ఒక ఫోటో దిగుదాం సార్.
పుట్టపర్తి సాయిబాబా తీసారా?
ఆవరణలో భగవాన్ సత్యసాయి 100వ జయంతి ఉత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్ గారైన రవి గారు, నల్లమోతుల రామాంజనేయులు గారు, అడపా శ్రీనివాసరావు గారు, కటకం అంకారావు గారు మరియు సిబ్బంది పాల్గొని సత్యసాయి వారి వివరములు, వారి చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. సత్యసాయి గారు అనంతపురం జిల్లాలో త్రాగునీటి సమస్యలను ఎక్కువగా ఉన్న ప్రాంతాలకి అన్ని వాటికి తాగునీటి సౌకర్యం కల్పించారు. అట్లానే వైద్య పరంగాను విద్యాపరంగాను ఎన్నో సేవలు చేసి ఆయన భగవంతుడయ్యారు. వారి సేవలు ద్వారా ప్రజలకు బాగా చేరువైనారు. వారిని భగవంతుడిగా అందరూ తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి వారి సేవలను మనం కొనియాడుతూ వారికి ప్రగాఢ
100వ జయంతి.
సానుభూతి తెలుపుతూ.